ఎన్నికల వేళ అభ్యర్థుల ప్రచారాలు ఊపందుకున్నాయి. కూటమి నేతల ఆత్మీయ సమావేశాలు, బహిరంగ సభలకు ప్రజల్లో విశేష స్పందన వస్తోంది. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ కూటమి హామీలను వివరిస్తూ అభ్యర్థులు ఓట్లు అభ్యర్థిస్తున్నారు. తెలుగుదేశంలోకి వైకాపా శ్రేణుల వలసలు జోరుగా సాగుతున్నాయి.
రాజధానిని విధ్వంసం చేసిన జగన్ కు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని మంగళగిరి తెదేపా అభ్యర్థి లోకేష్ కు మద్దతుగా నిడమర్రులో అమరావతి రైతులు ప్రచారం నిర్వహించారు. బాపట్ల జిల్లా ఇంకొల్లు మండలం పావులూరులో ఏలూరి సాంబశివరావు ప్రజలకు సూపర్ సిక్స్ పథకాల్ని వివరించారు. చీరాలలోని మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ సముదాయంలో కూటమి అభ్యర్థి కొండయ్య ప్రచారం నిర్వహించారు. కృష్ణా జిల్లా నాగాయలంక మండలం ఖమ్మనమోరులో అవనిగడ్డ జనసేన అభ్యర్థి బుద్ధప్రసాద్ సతీమణి విజయలక్ష్మి, కోడలు సాయి సుప్రియ ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో తెదేపా ఎంపీ అభ్యర్థి కేశినేని చిన్ని ప్రచారం నిర్వహించారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో గద్దలగుంట ప్రాంతంలో దామచర్ల జనార్దన్ సమక్షంలో పలువురు తెదేపాలో చేరారు. శ్రీకాకుళం జిల్లా గార మండలం బందరువానిపేటలో నిర్వహించిన ప్రజాగళం సభలో తెదేపా ఎంపీ అభ్యర్థి కింజారపు రామ్మోహన్ నాయుడు, అసెంబ్లీ అభ్యర్థి గొండు శంకర్ పాల్గొన్నారు. అంతకుముందు గార మండలంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. విజయనగరం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అదితి విజయలక్ష్మి గజపతిరాజుకు మద్దతుగా అశోక్ గజపతిరాజు బహిరంగ సభకు హాజరయ్యారు. నెల్లూరు నగర తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో భారీగా ముస్లిం యువత వైకాపాను వీడి తెదేపాలో చేరారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట, బుచ్చి, కోవూరు మండలాల్లో తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి సమక్షంలో వైకాపా నుంచి మూడు వందల కుటుంబాలు తెదేపాలో చేరాయి. అనంతపురంలో తెదేపా అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ప్రచారం చేశారు. రాయదుర్గంలోని పద్దెనిమిదవ వార్డులో తెదేపా అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట పురవీధుల్లో కూటమి అభ్యర్థి విజయశ్రీ చేపట్టిన ర్యాలీలో యువత, మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు. వెంకటగిరిలో వైకాపా ముఖ్యనేతలు పలువురు తెదేపాలో చేరారు. చంద్రగిరిలో తెదేపా అభ్యర్థి పులివర్తి నాని కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. కర్నూలు ఒకటో వార్డులో తెదేపా అభ్యర్థి భరత్ ఇంటింటి ప్రచారం చేశారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గ కూటమి నేతలతో అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. అవనిగడ్డ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామని మచిలీపట్నం ఎంపీ కూటమి అభ్యర్థి వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యే అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ హామీ ఇచ్చారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో కూటమి నేతలు దళిత శంఖారావం పేరుతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. విశాఖ జిల్లా భీమిలిలో తెదేపా అభ్యర్థి గంటా శ్రీనివాసరావు సతీమణి శారద ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో తెదేపా యువశక్తి బహిరంగ సభకు వంగవీటి రాధ, పట్టాభి, సీఎం రమేష్, చింతకాయల అయ్యన్న పాత్రుడు హాజరయ్యారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఉప్పర గిరిజన బంజారాల ఆత్మీయ సమావేశంలో తెదేపా అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు పాల్గొన్నారు. రాష్ట్రాన్ని దోచుకున్న జగన్కు ఓటు అడిగే హక్కు లేదని పీసీసీ మాజీ అధ్యక్షుడు శైలజానాథ్ అనంతపురంలో ఇండియా కూటమి అభ్యర్థుల సమావేశంలో అన్నారు. చిత్తూరులో టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో my first vote for C B N అనే నినాదంతో ముఖాముఖి నిర్వహించారు.
మరి తూచా తప్పకుండా పాటించిన నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం.